హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, తెలంగాణలోని ప్రయాణికులందరికీ కూడా టీఎస్ఆర్టీసీ ఒక భారీ గుడ్ న్యూస్ చెప్పింది. ఫ్రెండ్స్, ఇకపై బస్సుల్లోనే కాదు బస్ స్టాండ్లో కూడా ఉచితంగా వైఫైని ప్రొవైడ్ చేయాలని చెప్పేసి కూడా ఆర్టీసీ నిర్ణయించిందనమాట. సో అసలు ఉచిత వైఫై అనేది ఎప్పటి నుంచి అందుబాటులోకి తీసుకురాబోతూ ఉన్నారు, ఉచిత వైఫైని మనం వాడుకోవాలి అంటే ఎలా వాడుకోవాలి, ఏం చేయాలి అనే డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, టీఎస్ఆర్టీసీ ప్రయాణికులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. ఫ్రెండ్స్, ఇకపై బస్ స్టాండ్లోనే కాదు రన్నింగ్లో ఉన్న బస్సుల్లో కూడా ఉచితంగా వైఫైని అందించాలని చెప్పేసి కూడా టీఎస్ఆర్టీసీ నిర్ణయించిందనమాట. మీరు ఎంతసేపు వైఫైని వాడుకుంటారో అది మీ ఇష్టం అనమాట. ఎటువంటి లిమిట్ అనేది లేదు. కానీ మీరు వైఫైని వాడుకోవాలి అంటే తప్పకుండా బస్సులో ఉండి తీరాలన్నమాట. ఎందుకంటే ఆ వైఫై అనేది ఆ బస్సు వరకే లాగుతుందనమాట, మిగతా ప్రాంతాల్లోకి లాగదు. ఫ్రెండ్స్, మీరు ఉచిత వైఫైని వాడుకోవాలి అంటే జస్ట్ ఓటీపీ ద్వారా మీరు ఈ వైఫైని వాడుకోవచ్చు అనమాట. మీరు ఎంత దూరం ట్రావెల్ చేస్తే అంత దూరము ఉచితంగా ఈ వైఫైని వాడుకోవచ్చు అనమాట. ఎటువంటి డబ్బులు కూడా మనము ఈ వైఫైకి చెల్లించాల్సిన పని అయితే లేదనమాట. సో ఇకపోతే బస్సుల్లోనే కాదు బస్ స్టాండ్లో కూడా, అంటే తెలంగాణలో ఎన్ని బస్ స్టాండ్లు అయితే ఉన్నాయో అన్ని బస్ స్టాండ్లో కూడా ఉచితంగా ఈ వైఫైని ప్రొవైడ్ చేయబోతుంది ప్రభుత్వము. సో వైఫైకి సంబంధించి విధి విధానాలన్నీ కూడా మరొక 2-3 రోజుల్లో రాబోతూ ఉన్నాయన్నమాట. ఎవరైతే మన హైదరాబాద్లో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, లాంగ్ జర్నీ చేసే వాళ్ళు, అలాగే వారితో పాటు సిటీలో ట్రావెల్ చేసే వాళ్ళు ఉంటారు ప్రయాణికులు, అటువంటి వారందరికీ కూడా ఈ ఉచిత వైఫై అనేది ప్రభుత్వం అందించబోతుందన్నమాట. దీనికి ఎటువంటి లిమిట్ అనేది లేదు. మనం బయట మొబైల్ ఫోన్లో రీఛార్జ్ కనుక చేసుకుంటే కొంత లిమిట్ అనేది ఉంటుందన్నమాట. కానీ మనం వాడుకునే ఆర్టీసీ వైఫైకి ఎటువంటి లిమిట్ అనేది ఉండదన్నమాట. మీరు ఎంత దూరం ట్రావెల్ చేస్తారో అంత దూరము కూడా ఈ వైఫై అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో ఇకపోతే వైఫైని ఎలా కనెక్ట్ చేసుకోవాలంటే మనం బస్సులోకి ఎక్కినప్పుడు మనకి ఒక ఓటీపీ అనేది వస్తుందన్నమాట. ఆ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే ఆ వైఫై అనేది మనకు కనెక్ట్ అయిపోతుందన్నమాట. సో ఇలా ఈజీగా మనము ఆర్టీసీ బస్సులోని వైఫైని కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఇకపోతే బస్సు ప్రయాణికులు మీ దగ్గర ఎన్ని డివైజులు ఉంటే అన్ని డివైజులకు కూడా ఈ ఉచిత వైఫైని కనెక్ట్ చేసుకోవచ్చు. మీ డివైజులకు ఒక లిమిట్ అయితే లేదనమాట. మీ దగ్గర ల్యాప్టాప్ ఉంది, సపోజ్ మీరు బస్సులో ట్రావెల్ చేస్తూ ల్యాప్టాప్లో వైఫై కనెక్ట్ చేయాలి అనుకుంటే కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట ఉచితంగా. అలాగే మీ దగ్గర మొబైల్ ఉంది, మొబైల్లో కూడా మీరు బస్సులో ప్రయాణిస్తూ ఉచితంగా వైఫైని కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మీ దగ్గర ఏ డివైజ్ ఉన్నా సరే ఉచితంగా వైఫైని కనెక్ట్ చేసుకోవచ్చు. అది కూడా మొబైల్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు మాత్రమే.
బయట అయితే మనకు వైఫై అనేది కనెక్ట్ అవ్వదన్నమాట. ఓన్లీ బస్ స్టాండ్స్ మరియు బస్సుల్లో మాత్రమే ఈ ఉచిత వైఫైని తెలంగాణ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకుని రాబోతుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ ఉచిత వైఫై అనేది రేపు ఆగస్టు 1వ తారీఖు దగ్గర నుంచి తెలంగాణలో ఎన్ని బస్ స్టాపులు ఉంటే అన్ని బస్ స్టాపుల్లో కూడా, అంతేకాదు ఎన్ని బస్సులుంటే అన్ని బస్సుల్లో కూడా తెలంగాణ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకుని రాబోతూ ఉందన్నమాట. సో ఇకపై మీరు ట్రావెల్ చేసేటప్పుడు వైఫై గురించి కంగారు పడాల్సిన పని అయితే లేదు. మీ మొబైల్లో ఇంటర్నెట్ అయిపోయినా సరే మీరు దర్జాగా వైఫైని కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా ఎటువంటి డబ్బులు కూడా చెల్లించకుండానే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో అటువంటి వారికి కూడా షేర్ చేయండి.